Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే వివాదాలకు కేర్ ఆఫ్ గ్రూప్ వన్ అంటూ వార్త చూసుకోవచ్చు. పుష్కర కాలంలో ఒకే నోటిఫికేషను. సో మొత్తానికైతే గ్రూప్ వన్ మళ్ళీ మొదటికొచ్చిందని చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి పేపర్ లీక్లు మరియు కోర్టు కేసులు, బీఆర్ఎస్ హయాంలో రెండుసార్లు ప్రిలిమ్స్ రద్దు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక అదనపు పోస్టులతో కొత్త నోటిఫికేషను, పరీక్షలు పూర్తయ్యాక లోపాలున్నాయంటూ కోర్టుకెళ్లిన అభ్యర్థులు, తాజాగా ఫలితాలు రద్దు చేసిన హైకోర్టు అంటూ చూసుకోవచ్చు. అప్పీల్కు వెళ్లేందుకు టీజీపీఎస్సీ నిర్ణయం అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే గ్రూప్ వన్ ఫలితాలు అయితే రద్దు చేయడం జరిగింది. మెయిన్స్ పేపర్ను రీవాల్యుయేషన్ చేయండి, లేదంటే ఎగ్జామ్స్ మళ్ళీ నిర్వహించండి అంటూ చూసుకోవచ్చు. టీజీపీఎస్కి అయితే హైకోర్టు ఆదేశం ఎనిమిది నెలల డెడ్ లైన్ అంటూ కూడా చూసుకోవచ్చు. మొత్తానికి ఎనిమిది నెలల లోపు గ్రూప్ వన్కి సంబంధించి పేపర్లను రీవాల్యుయేషన్ చేయడమా లేదంటే మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేది పూర్తి చేయాలంటూ కూడా మనకు హైకోర్టు అయితే ఎనిమిది నెలల డెడ్ లైన్ అయితే పెట్టడం జరిగింది. సో మనకు దాదాపుగా పన్నెండు సంవత్సరాల తర్వాత ఒక నోటిఫికేషన్ వస్తే అది మళ్ళీ మొదటికొచ్చిందంటూ చూసుకోవచ్చు. సో మరికొద్ది రోజుల్లో అపాయింట్మెంట్ ఆర్డర్లు అందుకోవాల్సిన తరుణంలో ఈ విధమైన తీర్పు రావడంతో కొంత నిరుద్యోగులైతే ఆందోళన అయితే వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. మనకు గ్రూప్ వన్ అర్హుల గుండె చెదిరిందంటూ కూడా చూసుకోవచ్చు. నియామక పత్రాలు అందుకోవాల్సిన దశలో హైకోర్టు షాకు, రీవాల్యుయేషన్లో ఏమవుతుందని ఎంపికైన అభ్యర్థులు ఆందోళన అంటూ చూసుకోవచ్చు. సో ఏదైనా జరగవచ్చు. మనకు అర మార్కు వన్ మార్క్ తోటి కూడా ఎంపికైన వారు ఎంపిక కాకపోవచ్చు, ఎంపిక కాని వారు ఎంపికయ్యే అవకాశాలు ఉంటుంది. సో మరి రీవాల్యుయేషన్ చేస్తారా లేదంటే మరి పరీక్షను రద్దు చేసి మళ్ళీ కొత్తగా కండక్ట్ చేస్తారనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా దీనికి సంబంధించిన తీర్పు కాపీలు టీజీపీఎస్కి అందిన తర్వాత మనకు డివిజన్ బెంచ్కి వెళ్ళే అవకాశం ఉందంటూ కూడా వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మరి టీజీపీఎస్సీ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటున్నది మనకు తీర్పు కాపీ అందిన తర్వాత వారి యొక్క నిర్ణయం మీద ఆధారపడిందని చెప్పుకోవచ్చు. డివిజన్ బెంచ్కి వెళ్తే మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. సో డివిజన్ బెంచ్కి వెళ్ళకపోతే దీనిపైన ఏదో ఒక నిర్ణయం తీసుకొని రీవాల్యుయేషన్ చేయడం లేదంటే రద్దు చేసి మళ్ళీ కండక్ట్ చేయడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది కొంత అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో దీని కారణంగా మనకు గ్రూప్ టూ గ్రూప్ త్రీ మరింత లేట్ అంటూ కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో టీజీపీఎస్సీ గ్రూప్ వన్ నియామకాలు నిలిచిపోవడంతో కొత్త చిక్కొచ్చి పడిందంటూ కూడా చూసుకోవచ్చు. ఇది గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీకి అడ్డంకిగా మారిందంటూ చూసుకోవచ్చు. మెయిన్స్పై హైకోర్టు మంగళవారం కీలక తీర్పును వెలువరించడంతో గ్రూప్ వన్ నియామకాలకు బ్రేక్ పడిందంటూ ఇవ్వడం జరిగింది. దీంతో ఈ నియామకాలే కాకుండా పరోక్షంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల భర్తీపై కూడా ఎఫెక్ట్ పడిందంటూ చూసుకోవచ్చు. గ్రూప్ వన్పై ఏదో ఒకటి తేలితేనే గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ పోస్టుల భర్తీ కొలిక్కి రానుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో గ్రూప్ టూ, పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులతో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ అయితే మనకు ఇప్పటికే రావడం జరిగింది. సో వాటికి సంబంధించిన నియామక ప్రక్రియ కూడా పూర్తయింది. వీటికి అన్ని పరీక్షలు కూడా నిర్వహించగా ఇటీవలే ఫలితాలు కూడా విడుదల చేయడం జరిగింది. ఈ మేరకు group two group three general rank list కూడా విడుదల చేయడం జరిగింది. దీని ఆధారంగా పోస్టులు రోస్టర్ ప్రకారం మెరుగైన ప్రతిభ సాధించిన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించాల్సి ఉందంటూ చూసుకోవచ్చు. మనకు గ్రూప్ వన్, గ్రూప్ టూ రెండింటిలో ఉన్నవారు వంద మందికి పైగా ఉండగా, అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ రెండింటిలో ఉన్నవారైతే ఆరు వందల మందికి పైగా ఉన్నట్టు మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా గ్రూప్ వన్ పోస్టు నింపితేనే ఆ రెండు ముందుకు కదిలే అవకాశం ఉండటంతో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ టాపర్లలో టెన్షన్ పట్టుకుందంటూ చూసుకోవచ్చు. సో ఇదైతే వాస్తవమే. మరి గ్రూప్ వన్ ప్రక్రియ ముందుకెళ్తేనే మనకు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సంబంధించి భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు కింది స్థాయి పోస్టుల్లో మిగలకుండా, బ్యాక్లాగ్లు ఏర్పడకుండా పై స్థాయి ఉద్యోగాలను భర్తీ చేసిన తర్వాతే కింది స్థాయి ఉద్యోగాలు భర్తీ చేయాలని టీజీపీఎస్సీ అయితే నిర్ణయించడం జరిగింది. సో ఆ దిశగా ముందుకెళ్తున్న క్రమంలో గ్రూప్ వన్ ప్రక్రియ ఆగిపోయింది కాబట్టి సో దీనికి సంబంధించి మరికొంత లేట్ అయ్యే అవకాశం ఉంది. సో మనకు గ్రూప్ వన్ సంబంధించి ఏం జరుగుతుంది అనేది క్లారిటీ వచ్చిన తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సంబంధించి కొంత అప్డేట్ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే క్యాలెండర్లు మారే జాబ్ క్యాలెండర్ రాలేదంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే వాస్తవమే. మనకు క్యాలెండర్ రద్దు అయ్యి కూడా దాదాపుగా సంవత్సరం కావస్తుంది. సో అయినప్పటికీ ఇంతవరకు కొత్త జాబ్ క్యాలెండర్ సంబంధించి అప్డేట్ అయితే రాలేదు. మనకు ఇద్దరు చైర్మన్లు మారినా కూడా ఒక్క నోటిఫికేషన్ రాలేదంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. మనకు కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మినహా కాంగ్రెస్ ప్రభుత్వం జాబు జవాబు లేనే లేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోతో ఎందుకు మభ్యపెట్టారు, ఆవేదన వ్యక్తం చేస్తున్న విద్యార్థులు మరియు నిరుద్యోగులు అంటూ చూసుకోవచ్చు. గ్రూప్ వన్పై హైకోర్టు తీర్పు నేపథ్యంలో విస్తృత చర్చ అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి గ్రూప్ వన్ రద్దు నేపథ్యంలో ఉద్యోగాలకు సంబంధించి తెరపైకి వచ్చిందని చెప్పుకోవచ్చు. మనకు రెండు వేల ఇరవై నాలుగు ఏడాది ముగింపు నాటికి రాష్ట్రంలో దాదాపుగా తొమ్మిది వేల మంది, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ముగిసేసరికి మరో తొమ్మిది వేల మంది ఉద్యోగ విరమణ పొందారంటూ చూసుకోవచ్చు. ఇవన్నీ వెంటనే భర్తీ చేయాల్సిన పోస్టులు అయినప్పటికీ నియామకాలు చేపట్టడంలో సర్కారు విఫలమైందంటూ నిరుద్యోగులు అయితే కొంత ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఉద్యోగాలకు సంబంధించి కొంత వివాదాలు అయితే నడుస్తున్నాయి. మరి ప్రభుత్వం కూడా కొంత ఏదో ఒక నోటిఫికేషన్ ఇస్తూ రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేయాలి. సో నోటిఫికేషన్ వేయకుండా మనకు నెలలకు నెలలు, సంవత్సరాలకు సంవత్సరాలు కాలయాపన చేయడంతో కొంత ఏజీ చివరి దశకు వచ్చిన వారికి కొంత అర్హత లేకుండా పోతున్న ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. సో ప్రభుత్వాలు ఒక నోటిఫికేషన్కు మరో నోటిఫికేషన్కు సంవత్సరాలకు సంవత్సరాలు గ్యాప్ తీసుకోవడంతో వయసు గడిచిపోవడంతో అనర్హులుగా మిగిలిపోతున్నారు. సో సబ్జెక్టు టాలెంట్ ఉన్నప్పటికీ కూడా అవకాశాలు రాకపోవడంతో కొంత నిరుద్యోగులుగా మిగిలిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వం అయితే కొంత చూసే ప్రయత్నం చేయాలి. సో మొత్తానికి కాలం గడుస్తున్నా కూడా క్యాలెండర్కు దిక్కులేదంటూ ప్రధానంగా అయితే వార్తలు ఇవ్వడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకైతే అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు కొత్త ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రపతి ఎన్నిక నేపథ్యంలో రాష్ట్రపతి ఎన్నిక విధానం, అదేవిధంగా ఇప్పటి వరకు చేసిన రాష్ట్రపతుల వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా పాలిటీలో భాగంగా మనకు ఏదైనా అడిగే అవకాశం ఉంటుంది. సో మనకు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పాల్గొనని పార్టీలు ఏది, పాల్గొన్న పార్టీలు, అదేవిధంగా ఎన్డీఏ కూటమికి అదేవిధంగా యూపీఏ కూటమికి సంబంధించి అన్ని వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సో దేశ పదిహేనవ ఉపరాష్ట్రపతిగా బీజేపీ నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఇండియా తరఫున పోటీ చేసిన చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ ఎన్నికయ్యారంటూ చూసుకోవచ్చు. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి పక్షాల ఉమ్మడి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిపై ఆయన ఘన విజయం సాధించారంటూ చూసుకోవచ్చు.
రాధాకృష్ణన్ నాలుగు వందల యాభై రెండు ఓట్లు సాధించగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి మూడు వందల ఓట్లు పొందారంటూ చూసుకోవచ్చు. దీంతో నూట యాభై రెండు ఓట్ల తేడాతో రాధాకృష్ణన్ గెలిచారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు భారత ఉపరాష్ట్రపతులకు సంబంధించి కూడా లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. ఉపరాష్ట్రపతి పదవి బాధ్యతల నిర్వహణ చట్టంకి సంబంధించి కూడా కొన్ని వివరాలు ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి డేటా అయితే మన వాట్సాప్ ఛానల్ అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ అందుబాటులో వస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు మాత్రమే మనకు ఈ సబ్జెక్ట్ నుంచి అదేవిధంగా current affairs నుంచి ఈ పాయింట్లు అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రిజర్వ్డ్ అభ్యర్థులు జనరల్ కేటగిరీలో చేరలేరంటూ వార్త చూసుకోవచ్చు. నిబంధనలు అనుమతిస్తే చేరొచ్చు అంటూ కూడా సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. సో మనకు రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులను అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద పరిగణించలేమంటూ సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేయడం జరిగింది. అలా ఒక కేటగిరీ నుంచి మరో కేటగిరీకి మార్చడాన్ని రిక్రూట్మెంట్ నిబంధనలు నిషేధిస్తే అలా సాధ్యం కాదంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఫీజు మినహాయింపు, వయసు పరిమితిలో మినహాయింపు పొందిన రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులు ఓపెన్ కేటగిరీలో జనరల్ కేటగిరీ అభ్యర్థులతో పోటీ పడడానికి రిక్రూట్మెంట్లో అన్రిజర్వ్డ్ కేటగిరీలోని ఖాళీలో చేరడానికి అనుమతి ఇవ్వలేమంటూ మనకు వెల్లడించడం జరిగింది. ఒకవేళ మరో కేటగిరీలోకి మారడానికి నిబంధనలు అనుమతిస్తే అలాగే మారొచ్చంటూ స్పష్టం చేయడం జరిగింది. సో మనకు త్రిపురలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీ ప్రక్రియలో కొందరు ఓబీసీ కేటగిరీలో వయసు పరిమితి నుంచి మినహాయింపు పొందడం జరిగింది. సో తర్వాత రిజర్వ్ కోటాలో కాకుండా అన్రిజర్వ్ కేటగిరీలో చేరితే ఉద్యోగం వచ్చే అవకాశం ఉండడంతో ఆ దిశగా ప్రయత్నించడం జరిగింది. సో త్రిపుర హైకోర్టు సైతం అందుకు అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసిందంటూ చూసుకోవచ్చు. సో ఈ ఉత్తర్వులను సవాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో దీనిపై జస్టిస్ సూర్యకాంత్ మరియు జస్టిస్ జోయమాల బాగ్చితో కూడిన సుప్రీంకోర్టు అయితే మంగళవారం విచారణ చేపట్టిందంటూ చూసుకోవచ్చు. అమల్లో ఉన్న నిబంధనల ప్రకారమే నడుచుకోవాలంటూ కూడా స్పష్టం చేయడం జరిగింది. సో మొత్తానికైతే రిజర్వ్ అభ్యర్థులు అయితే జనరల్ కేటగిరీలో చేరలేరంటూ సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేయడం జరిగింది. సో దానికి సంబంధించి నిబంధనలు అనుమతిస్తే మాత్రం చేరొచ్చు అంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు ఉద్యోగ నియామకాలు అయితే ఇది కీలకంగా ఉపయోగపడుతుంది. సో మనకు ముందు ముందు దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా దివ్యాంగులు అయితే ఉద్యోగాల కోసం పోర్టల్లో నమోదు చేసుకోవాలంటూ మనకు ఒక అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు P W D J O B hyphen portal dot Telangana dot gov dot in three అనే పోర్టల్లో ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఆధారంగా దివ్యాంగులు పేరు మరియు ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, వైకల్యాన్ని నిర్ధారించే సదరం ధృవీకరణ పత్రాల వివరాలను అప్లోడ్ చేయాలంటూ మనకు సూచించడం జరిగింది. సో ఇందులో మాత్రం మూడు వందలకు పైగా కంపెనీలు ఈ పోర్టల్లో నమోదే ఉన్నాయంటూ చూసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న వారి విద్యార్హతలను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో దివ్యాంగులు అయితే ఇంట్లోనే కూర్చొని ఉపాధి పొందేలా ఈ పోర్టల్ పనిచేస్తుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలంటూ మనకు ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. సో ఈ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నిరుద్యోగులకు విదేశాల్లో కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వచ్చే రెండేండ్లలో పదివేల మందిని పంపిస్తామంటూ మంత్రి వివేక్ వెంకటస్వామి అంటూ చూసుకోవచ్చు. యువతకు స్కిల్లు నేర్పి ఉద్యోగాలు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యం అంటూ ఇవ్వడం జరిగింది.
స్టూడెంట్లలో నైపుణ్యాలు పెంచేందుకు స్కిల్ యూనివర్సిటీ టామ్కామ్ ద్వారా జర్మనీలో ఉద్యోగాలు పొందిన పదమూడు మందికి సర్టిఫికెట్లు అందజేసిన కార్మిక శాఖ మంత్రి అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ టామ్కామ్ అనేది Telangana overseas man power company limited కాబట్టి సో దీనికి సంబంధించి అయితే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు వచ్చే రెండేళ్ళు అయితే విదేశాల్లో పదివేల మందిని తెలంగాణ యువతకు ఉద్యోగాలు కల్పిస్తామంటూ ప్రభుత్వం అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మనకు గడిచిన పదిహేనులో అయితే రాష్ట్రం నుంచి కేవలం పన్నెండు వేల మందికి మాత్రమే విదేశాల ఉద్యోగాలు లభించాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో రాబో రెండు సంవత్సరాల్లో పదివేల మందిని భర్తీ చేస్తామంటూ పంపిస్తామంటూ మనకు ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. దీనికి సంబంధించి ప్లంబర్లు కానీ, టెక్నీషియన్లు కానీ, నర్సులు కానీ తదితర స్కిల్స్ ఉన్న వారికి విదేశాల్లో మెర్సిడెస్ బెంజ్ మరియు బాష్ లాంటి మల్టీనేషనల్ కంపెనీలు లక్షల్లో జీతాలు ఇస్తున్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. అందుకే అక్కడి కంపెనీల అవసరాలకు తగ్గట్టు యువతకు స్కిల్ నేర్పించేందుకు శిక్షణ ఇస్తున్నామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో కార్మిక శాఖకు సంబంధించి అయితే అఫీషియల్ వెబ్సైట్ ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు Telangana overseas man power company limited టామ్కామ్లో కూడా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు విదేశాల ఉద్యోగం అయితే దీని ద్వారా అధికారికంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మనకు ఫ్రాడ్ కంపెనీల ద్వారా అక్కడ ఉద్యోగ అవకాశాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దీని ద్వారా మాత్రం మనకు ఉద్యోగ అవకాశం అయితే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు Homi Bhabha centre for science education సంబంధించి చూసుకుంటే నేషనల్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ప్రోగ్రాంలో పాల్గొనాలనుకునే విద్యార్థులు అయితే అందరూ నవంబర్ ఇరవై రెండు మరియు నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున Indian Association of Physics Teachers I A P T ద్వారా నిర్వహించబడే సంబంధిత నేషనల్ స్టాండర్డ్ ఎగ్జామినేషన్ సైన్స్ సబ్జెక్టుల కొరకైతే తప్పక హాజరు కావాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సంబంధిత ఇంటర్నేషనల్ ఒలింపియాడ్స్ ఆఫ్ రెండు వేల ఇరవై ఆరులో పార్టిసిపేషన్ కొరకు ఎన్ఎస్సిలో అర్హతే మొదటి దశ అంటూ చూసుకోవచ్చు. సో మనకు నమోదు చేసుకుంటకైతే మనకు I A P T dot O R G dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఆగస్టు ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ పద్నాలుగు వరకు దరఖాస్తుకు అయితే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా ఒకసారి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలకు సంబంధించి వీడియో అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి చూస్తున్న వారికి అయితే కొంత ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఉద్యోగ నైపుణ్యాలతో ఉన్నత విద్య అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పరిశ్రమలకు తగ్గ నైపుణ్యాలు విద్యార్థులకు అవసరం అంటూ మనకు ఉన్నత విద్యా మండలి చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు విద్యా విధానంలో త్వరలో కీలక మార్పులు, అక్టోబర్ చివరి నాటికి టీఈపీ ముసాయిదా, ఆ తర్వాత సలహాలు సూచనలు స్వీకరణ, విద్యలో ప్రపంచ అగ్రగామిగా తీర్చిదిద్దేలా ప్రణాళిక రూపొందిస్తున్న కమిటీ సభ్యులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఉద్యోగ నైపుణ్యాలకు అనుగుణంగా విద్యా వ్యవస్థలో మార్పులు చేయబోతుంది. సో ఈ విధమైన పరిణామాలతోటి ఉద్యోగ అవకాశాలు పెరిగే ఛాన్స్ ఉంది. సో కొత్త కోర్సులు ఉద్యోగ అవకాశాలు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. కమిటీ దృష్టి సారించిన అంశాలంటూ వాటికి సంబంధించిన కొన్ని వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తుంది. ఈ విధానమైన మార్పులతోటి ఉద్యోగ అవకాశాలు అయితే పెరిగే అవకాశం ఉంది. సో ఇలాంటి మార్పులతోటి త్వరగా ఫలితాలు కనపడకపోయినా శాశ్వతమైన ఫలితాలు అయితే అందే అవకాశం ఉంటుంది. సో మనకు తాత్కాలిక పథకాలు, తాత్కాలిక ఫలితాలు అంటే ఏ విధంగా ఉంటుందంటే రెండు రూపాయల కిలో బియ్యం అంటే మనకు ఇమీడియట్లీ వెంటనే మనకు దాని రిజల్ట్ అయితే కనపడుతుంది. సో విద్యా వ్యవస్థల మార్పులతోటి ఉద్యోగం పొందాలంటే ఒక పది పదిహేను సంవత్సరాల ప్రణాళిక ఉంటుంది కాబట్టి సో దీని యొక్క ఫలాలు అందాలంటే ఒక పది పదిహేను సంవత్సరాల కాలం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి శాశ్వత ప్రణాళికలు, శాశ్వత మార్పులు చేసినప్పుడు కొంత ఓపిక పట్టే ప్రయత్నం చేయాలి. సో ఇదైతే కొంత మంచి ఆలోచన విధానం చెప్పుకోవచ్చు. మరి ముందు ముందు ఏ విధమైన మార్పులు, ఏ విధమైన ఫలితాలు వస్తాయనేది చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నేపాల్ అగ్నిగుండం అంటూ చూసుకోవచ్చు. మనకు పాలనా పగ్గాలు అయితే ఆర్మీ చేతికి ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రధాని కేపీ శర్మ ఓలీ రాజీనామా అంటూ ఇవ్వడం జరిగింది. సో అదే దారిలో అధ్యక్షుడు పౌడేల్ మరియు పలువురు మంత్రులు అంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే నేపాల్ కొంత అగ్నిగుండంగా రగులుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన కారణాలు, దీనికి సంబంధించిన విధానాలు అయితే పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు అహ్మదాబాద్లో రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వచ్చే ఏడాది ఫిబ్రవరి ఏడు నుంచి అయితే మార్చి ఎనిమిది వరకు టోర్నీ నిర్వహించడం జరుగుతుంది. సో మనకు అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్ అహ్మదాబాద్లో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు భారత్, శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్న ఈ టోర్నీకి సంబంధించి మ్యాచ్లు అయితే భారత్లోని ఐదు మైదానాలతో పాటు శ్రీలంకలోని రెండు గ్రౌండ్లో జరగనున్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు సరిహద్దు ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ జట్టు పాకిస్తాన్లో, పాకిస్తాన్ జట్టు భారత్లో మ్యాచ్లు ఆడని నేపథ్యంలో ఇరు జట్ల మధ్య మ్యాచ్లను అయితే ఐసీసీ తటస్థ వేదికపై నిర్వహిస్తున్నట్టు చూసుకోవచ్చు. ఈ క్రమంలో పాకిస్తాన్ జట్టు టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్కు అర్హత సాధిస్తే మెగా టోర్నీ తుది సమరం కొలంబోలో జరుగుతుందంటూ చూసుకోవచ్చు. ఐసీసీ ఒప్పందం ప్రకారం పాకిస్తాన్ ఆడాల్సిన అన్ని మ్యాచ్లను కూడా శ్రీలంకలోనే నిర్వహించనున్నారంటూ చూసుకోవచ్చు. ఈ టోర్నీకి సంబంధించిన షెడ్యూల్ అయితే ఐసీసీ అధికారికంగా విడుదల చేయకపోయినప్పటికీ వచ్చే ఏడాది ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి ఎనిమిది మధ్య మ్యాచ్ జరిగే అవకాశాలు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. పూర్తి షెడ్యూల్ వచ్చిన తర్వాత మీకు డీటెయిల్గా అందించే ప్రయత్నం చేస్తాను. సో ముందుగా కరెంట్ అఫైర్స్ సంబంధించి డీటెయిల్స్ ఏదైనా వచ్చినప్పుడు కొంత అప్డేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీంతో దీనికి సంబంధించి ఏదైనా పాయింట్ రాగానే గతంలో ఎక్కడ జరిగింది, సో ప్రజెంట్ ఎక్కడ జరగబోతుంది, అదేవిధంగా దీనికి రిలేటెడ్ స్పోర్ట్స్కి సంబంధించి రాబో సంవత్సరాల్లో ఎక్కడ నిర్వహించబోతున్నారు అనే విషయాలు కూడా మీరు పూర్తి అప్డేట్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎన్ఎస్సి చైర్మన్గా ఇంజేటి శ్రీనివాస్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఎన్ఎస్సి చైర్మన్గా ఇంజేటి శ్రీనివాస్ నియమితులయ్యారంటూ చూసుకోవచ్చు. International Financial Services Centre Authority I F S C A మాజీ చైర్మన్గా విధులు నిర్వహించిన ఆయన కార్పొరేట్ వ్యవహారాల కార్యదర్శిగాను విధులు నిర్వహించారంటూ చూసుకోవచ్చు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఐఏఎస్ ఒడిశా క్యాడర్గా పనిచేశారంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎన్ఎస్సి చైర్మన్గా ఇంజేటి శ్రీనివాస్ నియామకం అయ్యారంటూ ఇవ్వడం జరిగింది. సో దీంతో మనకు బీఎస్సీ చైర్మన్ కానీ అదేవిధంగా ఇతర స్టాక్ ఎక్స్చేంజ్ల చైర్మన్లకు సంబంధించి కూడా అప్డేట్ సమాచారం చూసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నియామకాల్లో మాకు అవకాశం ఇవ్వండి అంటూ మరొక పాయింట్ చూసుకోవచ్చు. తెలంగాణ వైద్య విధాన పరిషత్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల భర్తీకి ఇటీవల అయితే ప్రభుత్వం మెగా నోటిఫికేషన్ ఇచ్చింది. అందులో తమకు కూడా అవకాశం ఇవ్వాలంటూ మంత్రి దామోదర రాజనరసింహన్ అయితే తెలంగాణ సీనియర్ రెసిడెంట్ వైద్యుల సంఘం కలిసిందంటూ చూసుకోవచ్చు. మనకు ఇప్పటికే ఆరు నెలల సీనియర్ రెసిడెంట్స్ పూర్తి చేసుకున్న రెండు వేల ఇరవై ఐదు బ్యాచ్ సీనియర్ రెసిడెంట్ ఈ నియామకాల్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలంటూ వారైతే కోరడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉన్నా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనకు రాష్ట్ర స్థాయి పోలీస్ నియామక మండలి అయితే టీఎస్ఎల్పిఆర్బి నూట పద్దెనిమిది అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇచ్చింది. సో మనకు మల్టీ జోన్ వన్లో యాభై పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ టూలో అరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఏదైనా డిగ్రీతో పాటు ఎల్ఎల్బి కానీ బిఎల్ కానీ చేసి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంటర్మీడియట్తో పాటు ఐదేళ్ల లా కోర్స్ చేసిన వారు కూడా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో వీటితో పాటు రాష్ట్రంలోని క్రిమినల్ కోర్టులో కనీసం మూడేళ్ల అనుభవం ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ప్రాక్టీసింగ్ అడ్వకేట్ అయి ఉండాలంటూ కూడా చూసుకోవచ్చు. నోటిఫికేషన్ తేదీ నాటికి అభ్యర్థి ప్రాక్టీసింగ్ అడ్వకేట్గా కొనసాగుతూ ఉండాలంటూ కూడా చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ మాత్రం ముప్పై నాలుగు సంవత్సరాలు ఉంది. సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు పీడబ్ల్యూడీ క్యాండిడేట్కి అయితే కొంత మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మాత్రం అక్టోబర్ ఐదు వరకు ఉంది. మరింత సమాచారం అయితే టీజీపీఆర్బీ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జామ్ రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఎవరైతే ప్రజెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు, ఆల్రెడీ డిగ్రీ కంప్లీట్ అయిన వారు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించి మాస్టర్స్ కోర్సులో ప్రవేశానికి joint admission test for masters JAM రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఈ పరీక్ష ద్వారా అయితే ఐఐటీలలో అడ్మిషన్ పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఐఐటీలో మొత్తం మాస్టర్స్ సంబంధించి ముప్పై వేల సీట్లు అందుబాటులో ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది. ఏ కోర్సులు అందుబాటులో ఉన్నాయి, ఏ కోర్సుకు ఏ విధంగా ఎన్ని పేపర్ రాసుకోవచ్చు అనే విషయాల మీద పూర్తి వీడియో అయితే అందించే ప్రయత్నం చేశాను. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ పన్నెండు వరకు ఉంది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేనున కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే జామ్ రెండు వేల ఇరవై ఆరు డాట్ ఐఐటీబీ డాట్ ఏసీ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఫరీదాబాద్ హర్యానాలోని Translational Health Science and Technology Institute రెండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై రెండు వరకు ఉంది. అదేవిధంగా నేషనల్ జ్యుడిషియల్ అకాడమీలో కూడా నాలుగు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆఫ్లైన్లో మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఉంది. అదేవిధంగా Institute of Liver and Biliary సైన్సెస్లో faculty మరియు నాన్ ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ ఇచ్చింది. దరఖాస్తుకు చివరి తేదీ అయితే సెప్టెంబర్ ఇరవై వరకు ఉంది. అదేవిధంగా గోవా షిప్ యార్డ్లో కూడా ముప్పై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై నాలుగు వరకు ఉంది. అదేవిధంగా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో కూడా కొన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే ఆయా అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు తప్పకుండా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఒకటే పోస్ట్ ఉంది, రెండు పోస్ట్ ఉందని చెప్పి నెగ్లెక్ట్ చేస్తే మీలాగే అందరూ నెగ్లెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి సో ఎవరికి తెలుసు ఎవరి ఎవరికి ఏ టాలెంట్ ఉందో, ఎవరికి ఏ జాబ్ వస్తుందో చెప్పలేరు. కాబట్టి ఖచ్చితంగా అప్లికేషన్ అయితే చేసే ప్రయత్నం చేయాలి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.